సార్వత్రిక ఎన్నికల తర్వాత 25 మంది భారాస ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరుతారని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి జోస్యం చెప్పారు. నల్గొండ పార్లమెంటు పరిధిలో భారాస, భాజపా ఎంపీ అభ్యర్థులకు డిపాజిట్లు కూడా దక్కవన్నారు. సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్లో కాంగ్రెస్ ఎన్నికల ప్రచార సభలో మంత్రి పాల్గొన్నారు. నల్గొండ ఎంపీ అభ్యర్థి రఘువీర్రెడ్డిని దేశంలోని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు. కేంద్రంలో మరోసారి భాజపా అధికారంలోకి వస్తే దేశం ప్రమాదంలో పడుతుందని ఉత్తమ్ ఆరోపించారు. కూటమి గెలుపుతో రాహుల్ గాంధీ ప్రధాని అవుతారని ఆశాభావం వ్యక్తం చేశారు.
మతపరంగా విభజించి రాజకీయ లబ్ధి పొందే నరేంద్ర మోదీ బీజేపీ ప్రభుత్వం, ఇక్కడున్న బీఆర్ఎస్ పార్టీ అడ్రస్ లేకుండా పోతుంది. 10 ఏళ్ల పాటు ఒక నిరంకుశ వైఖరితో, అధికార దుర్వినియోగంతో 4 నెలల క్రితం ప్రజల ముందుకు వస్తే తెలంగాణ ప్రజలు తగిన శాస్తి చెప్పింది. 104 నుంచి 39 ఎమ్మెల్యేలకు వారి సంఖ్య పడ్డది. ఆ 39లో 20-25 మంది కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారు. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి వచ్చే సంఖ్య 0. ప్రత్యేకంగా నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గంలో బీజేపీ బీఆర్ఎస్ అభ్యర్థులకి డిపాజిట్ గల్లంత చెప్పిన మనం చేస్తున్నా. భారతదేశంలో ప్రజాస్వామ్యం కాపాడుకుందాం, మద్దతు బీజేపీని చిత్తు చిత్తుగా ఓడించాలి, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలని చెప్పి.